బర్డ్ ఫ్లూ నియంత్రించడంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది బర్డ్ ఫ్లూ అధికంగా ఉన్న కోవూరులో జడ్పీసీఈఓ కన్నమ నాయుడు పర్యటించారు బర్డ్ ఫ్లూ వల్ల చనిపోయినటువంటి బర్డ్స్ ను భూమిలో పాతిపెట్టే విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేశారు బర్డ్ ఫ్లూ తీవ్రంగా ఉన్న గ్రామాల్లో వైద్య ఆరోగ్య శాఖ సచివాలయం పశు సంవర్ధక శాఖ దృష్టి సారించాయి గ్రామ వీధుల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం ప్రజలకు బర్డ్ ఫ్లూపై అవగాహన కల్పించడంపై జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది ప్రధానంగా పొదలకూరు కోవూరు మండలాల్లోని అనేక గ్రామాల్లో బర్డ్ ఫ్లూ తీవ్రత అధికంగా ఉందని బర్డ్ ఫ్లూ ఉన్న ప్రాంతాల్లో చికెన్ అమ్మకాలు చేయొద్దంటూ అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి నెలకొంది చేసేటటువంటి ఇది దానికోసం మొత్తం మనం పది టీంలను ఏర్పాటు చేస్తాము ఇంటింటికి కూడా ప్రచారం చేస్తాం అలాగే ఈ బౌడ్ వాళ్ళకి కూడా వెటర్నరీ వాళ్ళు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు ఎవరన్నాక వీటిని పాటించకపోతే అవసరమైతే చేసుకుంటే అంత చర్యలు పోలీసు వాళ్ళు కూడా తీసుకుంటారు ఇదేంటంటే కలెక్టివ్గా మనం అందరం కలిపి ఈ స్ప్రెడ్ లేకుండా చూసుకోవాలి లేకపోతే కనుక అది ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి అలాగంత వ్యాప్తి చెందితే పౌల్ట్రీ రంగం అంతా దెబ్బతి ప్రమాదం ఆ పౌల్టరీ సెక్టర్లో ఉన్నంత ఎవరన్నా కనుక ఎఫెక్ట్ అయ్యి ఉంటే కనుక వాళ్ళు వాటిని గవర్నమెంటు కొన్ని నిర్దేశాలు ఇచ్చారు ఒక మీటర్ రెండు మీటర్ల రోజు పొయ్యి తీసి అందులోనే వేసి మన కాల్షియం హైడ్రాక్సైడ్ అవన్నీ వేసి కొట్టాలని ప్రొసీజర్ పెట్టారు ఆ ప్రొసీజర్ ప్రకారం డిస్పోజ్ చేయాలి తప్ప ఎక్కడన్నా కనుక ఏమైనా చనిపోతే జాబు దగ్గర ఇంటి వేయటము అయితే ఎక్కడ అన్నది సమాజానికి చెట్ చేసేటటువంటి పని అటువంటివి ఏమైనా ఉంటే కనుక కంపల్సరీగా పార్టీ కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది కాకపోయినా చెక్ కూడా పోలీసులు చెక్ పోస్ట్లు కూడా పెడుతున్నారు ఇందాక మన ట్రైనింగ్ డిఎస్పీ గారు సిఐ గారు ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా వచ్చారు వాళ్ళు కూడా చెక్ పోస్ట్లు పెట్టి ఈ మూమెంట్ లేకుండా మౌంట్ చర్యలు తీసుకుంటాం ఆల్రెడీ సిఐ గారు సిటీ షాప్ వాళ్ళందరితో కూడా టేబుల్ మీటింగ్ షెడ్యూల్ చేశారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తారు పౌల్ట్రీ వాళ్ళకు కూడా వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి డిస్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ పెట్టాయండి అలాగే వాటిని శాంపుల్ చర్యలు వేయించడం ప్రయత్నం కూడా దయచేసి అర్థం చేసుకోవాలి డిసీజెస్ స్ప్రెడ్ చేసేది ఊరికి తప్పుకి వస్తున్నాయి కదా అటువంటి పనులు చేస్తే డిసీజెస్ స్ప్రెడ్ చేస్తే సొసైటీ అంతా ఇబ్బందిని పరిచాల్సినటువంటి పరిస్థితి ఉంటారు మేము అనేక రకాల ఇబ్బందులు చూసాం కొంతమంది బాధ్యత లేకుండా చేసిన దానికి సమాజం అంతా బాధపడే తీసుకురాకుండా అటువంటివన్నీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది